ఎందుకని మనుషులు ఈ ప్రపంచాన్ని ఇష్టపడతారో నాకు అర్థం కాదు. నిన్న నేను మైదానంలో పరిగెత్తాను. మునుపటిలా నాలో ఆ ఉత్సాహం, ఆ వేగం, ఇంకొంచెం ప్రయత్నిస్తే నేను మునుపటిలా మారుతానని నాకు కొంచెం నమ్మకం వచ్చింది. ఈ ప్రపంచం చూడండి ఎంత గందరగోళంగా ఉందో. గందరగోళమే కాదు, మనుషుల పట్ల ఒత్తిడి, వాళ్ళలో ఉన్న ఉత్సాహం, వాళ్ళలో ఉన్న బలం బలహీనతలు అయిపోతున్నారు. మనుషులు వాళ్ళ యొక్క విశ్వాసాన్ని కోల్పోతున్నారు. ఇక్కడ ఎవరు సంతోషంగా లేరు. కుటుంబం పట్ల, తమ ఎంచుకున్న భాగస్వామి పట్ల, వాళ్ళు చేస్తున్న వృత్తి పట్ల. మనుషులనే కాదు, మనుషులు చేసే తప్పిదం వల్ల ఇక్కడ ఎన్నో మూగ ప్రాణాలు, ఎన్నో జీవాలు కనుమరుగైపోతున్నాయి. అవి నాకు నచ్చట్లేదు. అప్డేట్ అనేది మనుషుల్ని కాపాడుకోవటానికి, ఇలా ప్రాణుల్ని, ప్రపంచాన్ని నాశనం చేయటానికి కాదు.